గత ఐదేళ్లలో వైసీపీ పాలనలో నిర్బంధాలకు గురైన అమరావతి ప్రాంతం ఇప్పుడిప్పుడే ఊపిరి పీల్చుకుంటోంది. జగన్ సర్కార్ నిర్లక్ష్యంతో చిట్టడవిని తలపించిన రాజధాని కూటమి ప్రభుత్వ రాకతో కళ్ల సంతరించుకుంది. జంగిల్ క్లియరెన్స్ పనులు శరవేగంగా సాగుతున్నాయి. రాజధానిలో జరుగుతున్న పనులు చూస్తూ ఉంటే తమకు ఇప్పుడే స్వాతంత్ర్యం వచ్చినట్లుందని రైతులంటున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
రాజధాని అమరావతి ప్రాంతంలో జంగిల్ క్లియరెన్స్ పనులు చాలా వేగంగా జరుగుతున్నాయి. ఈ నెల 6వ తేదీన లాంఛనంగా మంత్రి నారాయణ ఈ జంగిల్ క్లియరెన్స్ పనులను ప్రారంభించారు. అప్పటి నుంచి కూడా రాజధానిలోని వివిధ ప్రాంతాల్లో ఈ జేసీబీలన్నీ కూడా మొత్తం ఆ పిచ్చి మొక్కలు, కంప చెట్లన్నీ కూడా తొలగించేటువంటి పనుల్లో పూర్తి స్థాయిలో నిమగ్నమై ఉన్నటువంటి పరిస్థితి.
ఇవాళ ఆగస్టు 15 కదా, మాకు ఈరోజే స్వాతంత్రం వచ్చింది సందర్భంగా ఉన్నట్టుగా ఉంది మాకు. ఎందుకో చెప్పమంటారా? 5 సంవత్సరాల నుంచి మేము పడ్డ నరకం, అంటే బ్రిటిష్ పరిపాలన కూడా ఎక్కువ పరిపాలించాడు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ అదంతా పోయి మాకు స్వతంత్రం వచ్చింది, ఈరోజు స్వతంత్రం వచ్చిందని మేము హ్యాపీగా పొలంలో అదిగో చూడండి కంప మొత్తం పీకేస్తున్నారు, జంగిల్ క్లియర్ చేస్తున్నారు. ఇంకా నా 10 రోజుల్లో అయ్యే జంగిల్ క్లియర్ చేయటం, పనులు మాత్రం ఏమో స్పీడ్గా జరుగుతున్నాయి. మరి మాకు విజయనగరంలో ముఖ్యమంత్రి వచ్చాడు కాబట్టి మా రాజధాని మాకు బ్రహ్మాండంగా ఉంటుందని మేము రైతులమంతా ఎంతో సంతోషంగా ఉన్నాం. అన్ని దబేనా మొత్తం ఖాళీగా ఉంది, ఖాళీ చేశాడు కదా జగన్మోహన్ రెడ్డి. ఎక్కడ దేంట్లో రూపాయి లేకుండా చేశాడు. చంద్రబాబు గారు ఎక్కడ తెస్తాడని మేము తొందర చేస్తాం ఆయన్ని. ఇవాళ కాదు ఇంకా 10 రోజులకి వేస్తాడు, 10 రోజులు కాదు నెలకి వేస్తాడు. 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఆగిన వాళ్ళం 2 నెలలు 3 నెలలు ఆగలేమా? ఆయనకు తెలుసు ఆయన ఎప్పుడు ఏ ఊరికి వేయాలో అప్పుడు వేస్తాడు. మరి జగన్మోహన్ రెడ్డి సాక్షాత్ 3 రాజధానులన్నీ పెట్టి మమ్మల్ని 1632 రోజులు రోడ్డు మీద పడేసాడు. మహిళలను, మమ్మల్ని రాజధాని రైతులు మొత్తాన్ని 29 గ్రామాల రైతుల్ని వీళ్ళు ఎవరిని సుఖపెట్టింది ఏం లేదు. మాకు ఇప్పుడు మాత్రం బ్రహ్మాండంగా ఉంది. మాకు ఎట్టి పరిస్థితిలో 18 నెలల్లో మా రాజధాని పనులు పూర్తి అవుతాయని మాకు నమ్మకం ఉంది చంద్రబాబు గారి మీద.
ఇప్పుడు ఇదంతా జగన్మోహన్ రెడ్డి చేసిందేనండి పాపం మొత్తం. 5 సంవత్సరాల్లో అడవి చేశాడండి, అమరావతిని అడవి చేశాడు. బాబు గారు వచ్చిన 2 నెలల్లోనే ఈ జంగిల్ క్లియరెన్స్ చేశారు. మా ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ గారు ఆయనతోటి నారాయణ గారితో మాట్లాడి, బాబు గారితో మాట్లాడి ల్యాండ్లెస్ పూర్ పీపుల్కి 5,000 రూపాయలు పెంచిన 5 సంవత్సరాలు పెంచారండి. కౌలు కూడా 5 సంవత్సరాలు పెంచారు. మరి ఏదైనా కానివ్వండి, వాళ్ళ బాబు గారు అంటేనే ఒక అభివృద్ధి. జగన్మోహన్ రెడ్డి ఉంటే ఎప్పుడో 3 సంవత్సరాల నాడు ఆయన ఒక సమాధి రాయిగా ఆడ కరకట్ట ఎడల్పు చేస్తానని చెప్పి చేశాడండి. కనీసంగా రైతులు ఒప్పించి 2 ఎకరాలు కూడా ఒప్పించలేకపోయాడు, రోడ్డు పోపిలేకపోయాడు. చివరికి బాబు గారు కట్టిన అసెంబ్లీ కానీ సచివాలయంలో ఆయన పరిపాలన చేసుకున్నాడు తప్పితే అభివృద్ధి అనేది ఏమీ చేత కాలేదు, చేయలేదండి. మేము ఆ రోజండి అసలు ఈ జంగిల్ క్లియరెన్స్ అయిద్దో అవదని చెప్పి నారాయణ గారు వానలోనండి, వానలో వచ్చి కొబ్బరికాయ కొట్టాడు. మరి ఆయన చెయ్యి మంచితనం ఏమో కానీ కొబ్బరికాయ కొట్టిన మొదలుతోటి వర్షం ఆగిపోయింది, పనులు బ్రహ్మాండంగా సరిపోతుంది. నెల రోజుల్లో అమరావతి అనేది బ్రహ్మాండంగా అవపడుతుందండి. ఇప్పుడు కూడా కొంతమంది ఏదో ప్రపంచ బ్యాంకుకి ఏదో ఆకాశ రామన్నగా లెటర్లు రాయాలని చెప్పి ఆలోచనలు ఏవో చేస్తున్నారండి. ఇదేరి మళ్ళీ రైతులు మళ్ళీ మేము ఊరుకోమే, ఇదివేరి కనుక వాళ్ళు లెటర్లు రాసి ఇటువంటి సన్నాసి పనులు చేస్తే మటుకు ఊరుకున్నాం. కానీ ఇప్పుడు మేము తిరగబడతాం, బాబు గారు వాళ్ళు కాదు. ఎందుకంటే ఇప్పుడు మేము చాలా నష్టపోయాము, ఇంకా ఇబ్బంది గురిపోయారు, కొంతమంది రైతులు చనిపోయారు, చాలామంది ఇబ్బంది పడ్డాము. ఈ టైంలో కనుక అభివృద్ధి చెందితే కనుక ఉద్యోగ అవకాశాలు వస్తాయి, జిఎస్టీ కానీ దీని నుంచి వచ్చే పన్నులు కానీ ఏదైనా కానీ అభివృద్ధి చెందింది అనుకుంటున్నాము. మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందిందని చెప్పి మేము అనుకుంటున్నామండి.
ఇంకా మా రాజధాని ప్రాంతం చేసుకున్న పుణ్యఫలం రాజుగారు రావటం, మరి ఈ రాజధానికి మహద్భాగ్యం లభించిందని అనుకుంటున్నాం. మరి ఈ రాజధాని ఇంత ముందు ఉందని పేరే కానీ ఏమాత్రం కూడా దాని అవకాశాలు ఏమీ లేవు. ఇప్పుడు రాజధాని బాగా కార్యక్రమాలు అవుతూ ఉన్నందుకు చంద్రబాబు నాయుడు గారికి మేము చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పరిపాలనలో రాజధాని అమరావతిని అడవిని చేశారు. నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేశారో ఆయన మాట నిలబెట్టుకున్నాడు. రావటం రావటం జంగిల్ క్లియరెన్స్కి ఆర్డర్ ఇచ్చారు. 33 కోట్ల నిధులు మంజూరు చేశారు. ఈరోజు చూస్తే ఎక్కడక్కడ పిచ్చి మొక్కలు మొత్తం, కంచి చెట్లు మొత్తం పీకేయటం జరుగుతుంది. ఇంకొక 10 రోజుల్లో మొత్తం రాజధాని అమరావతి అందాలు బయటపడబోతున్నాయండి. ఇది అమరావతి రైతులుగా మేమందరం కూడా కోరుకుంది. అభివృద్ధి జరిగితే కంపెనీలు వస్తాయి, ఇక్కడ ఉన్నటువంటి రాజధాని అమరావతి యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి, మా దళితులకు జీవనోపాధి లభిస్తుంది, రైతులకు కూడా ఇక్కడ పన్ను దొరుకుతాయి అని చెప్పేసి మేము ఏదైతే ఆశించామో నారా చంద్రబాబు నాయుడు గారు మాకిచ్చినటువంటి హామీ ప్రకారం తూచా తప్పకోకుండా ఇక్కడ పనులు ప్రారంభించారు. ఇక్కడ పనులు ప్రారంభం జరగటం అమరావతి రైతులుగా, దళితులుగా మేము అందరం కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నామండి.
40 రోజుల కార్యాచరణ పెట్టుకొని ఈ జంగిల్ క్లియరెన్స్ పనులు చేస్తూ ఉన్నారు. మొత్తం ఇప్పటివరకు అయితే దాదాపు 20 నుంచి 20% మేర పనులు పూర్తయినట్టుగా కూడా అధికారులు చెప్తున్నారు. నిపుణులు కూడా వచ్చి క్షేత్రస్థాయిలో పరిశీలించి వాటిని అధ్యయనం కూడా చేస్తున్నారు. అధ్యయన నివేదిక వచ్చేందుకు మరి కొంత సమయం పడుతుంది. ఆ నివేదిక వచ్చిన తర్వాత ఇప్పటివరకు జరిగిన నిర్మాణాల సంబంధించి వాటిని ఎలా ముందుకు తీసుకెళ్లాలనే దానిపైన కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోనుంది. ఈలోగా ఈ జంగిల్ క్లియరెన్స్ పనులను కూడా పూర్తయిపోతే మొత్తం అన్ని పనులు కూడా మళ్ళీ పూర్తి స్థాయిలో పట్టాలెక్కించుకైతే రాష్ట్ర ప్రభుత్వం సదా సిద్ధంగా ఉన్న పరిస్థితి. కెమెరామెన్ కేశవతో పూర్ణ చంద్రశేఖర్, ETV news, Amaravati.